Praise Lord. దేవుని కరుణ కొరకు కనిపెట్టగలవా? ఒకవేళ నువ్వు కనిపెట్టి కనిపెట్టి సోలిపోయి ఉంటే, ఒకవేళ నువ్వు బాధపడుతూ ఉంటే, అయితే నీ కొరకు ఈ మాట దయచేసి నువ్వు ఆలకించు. ప్రియమైన దేవుని కుమారుడ, కుమార్తె, మరి 123వ కీర్తన 2వ వచనం రాయబడింది. మరి దాసుల కనులు తమ యజమానుడి తట్టును, దాసి కనులు తమ యజమానుడి తట్టును మరి చూచినట్లు నీ యెహోవా కొరకు ఎదురు చూడమని రాయబడింది. మరి దేవుని యొక్క కుమారుడా, మరి దాసుడు ఎలాగైతే ఎదురు చూస్తాడో, దాసి ఎలాగైతే ఎదురు చూస్తాడో, అదేలాగనే మనమందరము కూడా దేవుడు మనల్ని కరుణించు వరకు, మనల్ని కటాక్షించే వరకు మనం ఎదురు చూడాలన్నది ఆయనకు ఉద్దేశం. ఏమి ఆయన ఎదురు చూస్తేనే ఇస్తాడా? అవును, ఎదురు చూడాలి. ఎందుకనంటే ఏ కోణంలో ఎదురు చూడాలనంటే, దయచేసి మీరు చూడండి, మనము అపోస్తల కార్యం 1:4లో చూసినప్పుడు యేసు ప్రభు తన శిష్యులతో అంటున్నాడు, మీరు తండ్రి వలన పొందిన వాగ్దానము కొరకు మీరు వెళ్ళి మరి కనిపెట్టండి. అనగా దేవుని ఆత్మశక్తి పొందే వరకు మీరు యెరూషలేము నుంచి వెళ్ళొద్దు అన్నాడు. ప్రియమైన దేవుని కుమారుడు, కుమార్తె, నువ్వు ఐశ్వర్యం కోసమో లేదు ఆస్తి కోసమో నీ సమస్య కోసమో కాదు ఎదురు చూడవలసినది. దేవుడు నీ కొరకు వాగ్దానం చేసిన దేవుని ఆత్మశక్తి కొరకు నువ్వు ఎదురు చూడాలి. ఆ శక్తిని నువ్వు ఎదురు చూస్తే నువ్వు సాక్షిగా బ్రతకగలవన్నది దేవునికి ఉద్దేశం. మరి ఈ వీటిని విడిచిపెట్టి నాకు ఆ జాబ్ రాలేదు, నాకు వివాహం రాలేదు, ఇవన్నీ దేవుడు ఖచ్చితంగా నెరవేర్చుతాడు. తన బిడల బాధ్యతని తండ్రి నెరవేర్చు రీతిగా నీకు కూడా నెరవేర్చుతాడు. కానీ ఇప్పుడు నీకు కావలసినది పరలోకము నుంచి అనుభవించే ఒక శక్తి నీకు కావాలి. దాన్నే ఆత్మశక్తి అని అంటారు. మరి ఆ శక్తి కొరకు నువ్వు కనిపెట్టేవాడుగా నువ్వు కనబడాలి. రెండవదిగా మనం గమనించినప్పుడు లూకా 17:10లో మరి దాసులు పనిచేశారు. పనిచేసినప్పటికీ కూడా వాళ్ళు అంటున్నారు, మరి అలాగే అక్కడ రాయబడింది, మీరు ఆయన ఆజ్ఞాపించిన వాటిని చేసిన తర్వాత మేము నిష్ప్రయోజకులమి. అంటే దేవుడు నీకు శక్తిని ఇచ్చిన తర్వాత, శక్తిని పొందిన తర్వాత నువ్వు ఒకటి చేయగలవు. ఏంటంటే దేవుని చిత్తము చేయడానికి వెయిట్ చేస్తావు. దేవుని కనికరము కొరకు నువ్వు వెయిట్ చేస్తావు. దేవుడు ఏం చెప్తే చేయాలన్నది నీ యొక్క కోరిక వాంఛ అయిపోతుంది. అంతేగాని నీ ఇష్టాను చొప్పున చేయడానికి నువ్వు ఇష్టపడవు. ప్రియమైన దేవుని కుమారుడా, నీ ఇష్టాన్ని పక్కన పెట్టు. శక్తి పొందినవాడా దేవుని చిత్తాన్ని అడిగి పొందుకొని వాటిని నెరవేర్చిన తర్వాత విర్రవీగొద్దు. నేను నిష్ప్రయోజకుడనే దీనత్వాన్ని వస్త్రాన్ని ధరించుకో. మూడవదిగా మనం గమనించినప్పుడు మరి లూకా 18:1లో మనం గమనిస్తే, ఆడొక వెధవరాలు వెళ్ళి న్యాయం చేయమని అన్యాయస్తుని అడుగుతుంటే అన్యాయస్తుడు అంటున్నాడు, మరి మాట మాటికి వచ్చినందువల్ల న్యాయం చేయాలని కోరుకున్నాడు. అవును, మన ప్రార్థనలో మనము విసుగు చెందకూడదు. దేవుని యొక్క కోరుకునేది ఏంటంటే, నువ్వు ప్రార్థించి ప్రార్థించి విసుగు చెందావా, దయచేసి విసుగు చెందొద్దు. ఖచ్చితంగా దేవుడు నీకు న్యాయం చేస్తాడన్నది దేవుని యొక్క మాట.